గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించిన శ్మశాన వాటికను రాత్రికి రాత్రే కబ్జాకు గురి చేయడం జరిగింది. పూర్తిగా మీరు చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఒక ఎకరం ముప్పై గుంటల శ్మశాన వాటికను మెల్లమెల్ల మెల్లమెల్లగా పక్కన ఉన్నటువంటి భూమి పట్టాదారులు ఇది మా మాకు వర్తిస్తుంది అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నటువంటి శ్మశాన వాటికను పూర్తిగా దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా కొంచెం జరుపుకుంటూ వస్తూ పూర్తిగా ఈ రోజున అసలు శ్మశానమే ఇక్కడ లేదు, ఇది మా పట్టా భూమి అనేసి ఒక మోసపూరితమైన మాటలతోటి మాకు దరఖాస్తులు ఉన్నాయి, మా అక్కడ పట్టా భూమి ఉన్నది అనేసి చెప్పి ఈరోజు శ్మశానాన్ని లేకుండా చేసి మొత్తం లెవెల్ చేసుకొని మేము ఇది పొలం చేసుకుంటాం, మేము ఇది మీకు హక్కు లేదు అనేసి శ్మశానంలోకి రావద్దు అనేసి ఏకంగా మా శ్మశానానికే కట్టబోసి ఈరోజు మా కాలనీకి సంబంధించిన శ్మశానాన్ని పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. ఇటు విషయం మీద మరి మా కాలనీ వాసులందరూ తీర్మానానికి వచ్చి మరి కబ్జాదారులు ఎవరు, అసలు ఏం జరిగింది అనేసి వివరాల్లోకి వెళ్తే మరి అధికారులకు మేము ఇమీడియట్లీ కంప్లైంట్ చేయగానే అధికారులు కూడా స్పందించి ఈ రోజు రావడం జరిగింది. అధికారులు ఆర్ఐ గారు, కార్యదర్శి గారు వచ్చి మరి చూడడం జరిగింది. వెంటనే ఈ విషయం మీద స్పందించి మేము యాక్షన్ తీసుకుంటామని మాకు కూడా మాగింది. వెంటనే ఈ విషయం మీద స్పందించి మేము యాక్షన్ తీసుకుంటామని మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీడియా ద్వారా కానీ లేదంటే అధికారులను కూడా మేము కోరేది ఏంటంటే మా శ్మశానాన్ని మాకు యాజ్ it ఈజ్గా మాకు అప్పగించాలి. మాకు ఎన్నో తాతల తరాల నుంచి మరి మా భూమి ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నది ఈ శ్మశానం. ఆ ఊరున్నప్పటి నుంచి ఉన్నటువంటి శ్మశానాన్ని కూడా కబ్జా చేయడం అనేది చాలా బాధాకరం. మరి ఇలాంటి భూ కబ్జాదారులను వెంటనే అరికట్టాలి. మీడియా రిపోర్టర్లు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇటువంటి విషయాల మీద మీరు చేస్తున్నందుకు దీన్ని ఈ విషయాన్ని పరిగణనలో తీసుకొని మరి ప్రతి మీడియాలో వచ్చేలాగా అధికారులు స్పందించే విధంగా మాకు న్యాయం జరిగే విధంగా మా కాలనీకి మరి అణగారిన వర్గాలు అనేసి మాకు ఇచ్చినటువంటి దానంగా ఇచ్చినటువంటి భూమిని కూడా కబ్జా చేసి ఈ రోజున మరి శ్మశానం కూడా లేదని చెప్పడం జరుగుతుంది.
అట్లాంటి పట్టాలు క్యాన్సల్.
కాబట్టి మాకు న్యాయం చేయాలని మీడియా తరఫున కోరుకుంటూ అధికారులు వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
గ్రామంలో మొట్టమొదటిగా ఈ మండలానికి కొత్త మండలం ఏర్పడ్డందుకు మేము దాన్ని ఆశించుకొని ఆ మండలాన్ని ఏర్పాటు చేసుకొని మేము ఈ గ్రామంలో మేము మండలం నిలబెట్టుకున్నాం. తర్వాతకి ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ఈ నుంచి ఈ మశాన వాటికలో అదివార అదివారం నుంచి కూడా రెండు వందల సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతల నుంచి ఈ యొక్క సిరుసు మాన్యం అనేది దీంట్లో పేరు పెట్టి మరి వారు పక్కెమ్మటి దాన్ని మాది కూడా కొంత ఇది పావుదక్క రెండు ఎకరాల ఇది మశాన వాటికే దాంట్లో ఇంకో ఎకరం కలుపుకొని తర్వాత వీళ్ళు ఏం బీకుతారు అన్నట్టుగా ఆ ఉన్న ఈ యొక్క ముప్పై గుంటలను కూడా వ్యాక్యూట్ చేసుకొని దాన్ని పట్టా చేసుకునడం జరిగింది. మరి అతను ఒక పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన సర్పంచ్గిరి చేసిండు. ఆ సర్పంచ్గిరిలో అది ఒక హోదా ఉందని దీన్ని సంకన పెట్టుకొని కల్పంగా ఈ భూమి కబ్జాను చేసుకున్నాడు పట్టాదారిగా.
ఏమన్నాడనంటే, ఏందయ్యా నువ్వు గిది చేస్తాను అంటే, ఇది మా తాతల నుంచి కింద ఉన్న పట్టా, ఇది లేదనంటే, మరి నువ్వు అప్పటి నుంచి ఏం చేసినావు, నీకే ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్నాయి, మరి నీకు అప్పటి నుంచి పట్టా తెలియదా ఈ రోజు నుంచి అని మేము ఎదుర్కొనడం జరిగింది. దాన్ని కాబట్టి ఇప్పుడైనా ఇప్పుడు మాకు పావుదక్క రెండు ఎకరాలు ఈ యొక్క కాష్టాలగడ్డ మశాన వాటిక గురించి మొన్న కూడా శాంక్షన్ అయింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు కొన్ని గోరీలన్నీ తిరుపెల్లలన్నీ కూలగొట్టడం జరిగింది. ఇప్పుడు మెజర్గా ఉన్నటువంటి తిరుపెళ్లను కూడగొట్టలేదు, అది కేసు అయిద్దని దాని భయానికి ఆ మూడు తిరుపెల్లలు ఉంచిండు కాబట్టి, ఆ గోరీలు ఉంచిండు కాబట్టి దయచేసి అట్టాటి సర్వే చేసి మాకు రెండు ఎకరాలు మాకు సర్వే చేసి మాకు ఆ పట్టని క్యాన్సిల్ చేసి మేము వందలాది మందిగా వేలాది మంది మేము ఎక్కడ మనిషి చచ్చిపోతే ఎక్కడ దానం చేయాలనేది కూడా మాకు తానం లేకుండా అయిపోతుంది. దయచేసి దీన్ని మెటీరియల్ అంతా తీసి మొత్తం రోడ్డుకు పోసిళ్ళు, దాని మీద ఒక కేసు ఖండించి ప్రభుత్వ అధికారులు ఇక్కడ కొంచెం పంచనామా చేసి అట్టి పట్టాన్ని క్యాన్సిల్ చేయాలని నేను మీడియా తరఫున మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇచ్చిన సుప చిన్న ఉపాసాన్ని నేను ముగించుకోవడం జరుగుతుంది.